ఓం నమో వెంకటేశాయ. ఇవాళ రాధాష్టమి అండి. చక్కగా రాధాష్టమి రోజున రాధాదేవి ఉద్భవం గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. దాని వెనక ఉన్నటువంటి కథను తెలుసుకుందాం. తద్వారా రాధాదేవి యొక్క అనుగ్రహాన్ని, రాధాదేవితో పాటు కృష్ణుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. రాధాదేవి ఉద్భవం ఎలా జరిగింది అంటే, దీనికి పూర్వాంగంగా దేవతలు రాక్షసులు అందరూ కూడా అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని జరుపుతూ ఉన్నారు. చివరిగా ధన్వంతరి వచ్చి అమృతాన్ని అందజేస్తాడు. అప్పుడు స్వార్థంతో రాక్షసులందరూ కూడా అమృతాన్ని తీసుకొని పరుగు పెడుతూ ఉంటారు. వెంటనే దేవతలందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి వేడుకుంటారు. అలా వేడుకొనడంతో విష్ణుమూర్తి చక్కనైనటువంటి అందరినీ మోహింపజేసేటువంటి సమ్మోహనమైనటువంటి మోహిని అవతారంలో అక్కడికి వచ్చి నిల్చుంటారు. వెంటనే రాక్షసులు, దేవతలు, చివరికి మహేశ్వరుడు కూడా ఆ అమ్మవారిని చూసిన చూసి మోహంలో పడిపోతారు. ఒక్క సూర్య భగవానుడు తప్ప. సూర్య భగవానుడు మాత్రం మనస్సులో అనుకున్నాడట, ఇంత చక్కనైనటువంటి కూతురు నాకు ఉండి ఉంటే ఆ పరమాత్ముడికి ఇచ్చి కన్యాదానం చేసి తరించేవాడిని అని. ఆ ఒక్క సంకల్పంతో మోహిని అమ్మవారు సంతోషపడిపోయి కోటి మోహనుల రూపంతో భూలోకంలో ఈ సూర్య భగవానుడే వృషభానుడు అని అవతరించాడట. ఆయనకి కూతురుగా ఈ రాధాష్టమి రోజున అమ్మవారు దొరికిందట. ఆ దొరికినటువంటి అమ్మవారే రాధాదేవి. ఆ రాధాదేవిని ఈ రోజున మనం తలుచుకుందాం. రాధాదేవికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ఇరవై ఎనిమిది నామాలు ఉన్నాయి. వాటిని ఒక్కసారి విన్నా చాలు, నోటికొచ్చిన వాళ్ళు చదివినా చాలు తరించిపోతారట, ఉద్ధరింపబడతారట. ఆ శ్లోకాలను ఒక్కసారి ఈ రోజున తలుచుకుంటూ ఒక్కసారి వింటూ తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
రాధా రాసేశ్వరి రమ్య కృష్ణ మంత్రాధిదేవత సర్వాధ్య సర్వవంద్య బృందావన విహారిణి బృందారాధ్య రమ అశేష గోపీమండల పూజిత సత్య సత్యపర సత్యభామ శ్రీకృష్ణవల్లభ వృషభానుసుత గోపి మూల ప్రకృతి ఈశ్వరి గాంధర్వారాధికా రమ్య రుక్మిణి పరమేశ్వరి పరాత్పరతరా పూర్ణ పూర్ణచంద్ర నిభానన భుక్తిముక్తి ప్రదాదేవి భవవ్యాధి వినాశిని అని ఈ ఇరవై ఎనిమిది నామాలు అత్యంత శక్తివంతమైనది. ఒక్కసారి విన్నా చాలు రాధాదేవి అనుగ్రహం కలుగుతుంది. జయ శ్రీరామ్.